అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. మీరు చూస్తున్నవి బీరు బాటిల్స్ అండి. ఇవి ఒక పదిహేను బీరు బాటిల్స్. అంటే మా పక్కనే ఒక బ్యాచిలర్స్ ఉన్నారు. వారు చక్కగా ఏం చేసేవారంటే అద్దెకుంటున్నారు కాబట్టి ఆ పిల్లలు పైన వారు ఖాళీ చేసి వెళ్ళిపోయారు మధ్యనే. కానీ ఆ బాటిల్స్ అనేవి నేను పైన చూశాను. అది నేను సేకరించి వీటితో ఏమైనా చెయ్యాలి అని ఆలోచిస్తే, అంటే మనకి కొన్ని ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా యూట్యూబ్లో కొన్ని ఏమైనా చేయొచ్చు అని చూసినప్పుడు ఒక వీడియో ఎదురుపడింది. అయితే అంతలా మనం చేయగలమా చేయగలమా చేయలేమా అని ఆలోచిస్తే సరే ప్రయత్నిద్దామని చెప్పేసి, ఎందుకంటే దీంతో మనకి చాలా ఉపయోగం ఉందండి. ఆ చుట్టూ ఒకటి మీరు చూస్తున్నారు కదా, ఈ బాటిల్స్ను చక్కగా ఒక బకెట్ తీసుకొని వన్ బై వన్ చుట్టూ పేర్చాలి. తర్వాత దాన్ని ఒక తాడుతో కదలకుండా పైన కట్టుకోవాలి, అలాగే కిందన కూడా కట్టుకోవాలి. అయితే నేను ఇది మనకి చాలా ఉపయోగపడుతుందండి. అంటే వీడియోస్ చేస్తున్నప్పుడు మొక్కలను వీటి మీద పెట్టుకోవచ్చు, చక్కగా దీని మీద కూర్చోవచ్చు, లేదా పిల్లలు చక్కగా సాయంత్రం పూట ఒక చైర్ వేసుకొని కూర్చున్నప్పుడు దీని మీద ఏమైనా పెట్టి స్నాక్స్ ఏమైనా పెట్టుకొని చక్కగా వాళ్ళకి ఒక అనుభూతి అనమాట. అబ్బా ఇదేదో బాగుంది మా డాడీ చేశారు అని సంతోషాన్ని కలిగించడానికి నేను చక్కగా ఈ ప్రయత్నాన్ని చేస్తున్నాను. గొండిలా పైన కట్టుకున్న తర్వాత కిందన కట్టుకున్న తర్వాత చక్కగా మనం నేనైతే ఇలా ఉండిపోతుందండి. దీనికి మనం ఎప్పుడు నేను చెప్పినట్టే సరైన కొలతలతో అంటే వన్ is to one ఇసుక సిమెంటు కలుపుకుంటున్నాను. ఈ మాల్ని బాగా కలిపి వాటర్తో కలిపిన తర్వాత దీనిని మనము ఈ బకెట్ మధ్యలో పెట్టాం కదండి, ఆ బకెట్ని జాగ్రత్తగా తీ మధ్యలో తీసేయాలి. తీసేసిన తర్వాత ఆ చుట్టూ ఉన్న బాటిల్కి ఒకవేళ పెట్టనవసరం లేదు, నేనైతే నాకు అందుబాటులో అదే నాకు ఉన్నాయి కాబట్టి కొంచెం సేఫ్టీ ఎక్కువ కోసం చుట్టూ ఇటుక రాళ్ళు పెడుతున్నాను. ఇటుక రాళ్ళను పెట్టి మధ్యలో ఏం చేయాలంటే ఇప్పుడు మనం కలుపుకున్న మాల్ను అందులో వేసేయవచ్చు. అందులో వేసిన తర్వాత చక్కగా మనము ఏ రోజైతే వేస్తామో మరుసటి రోజు వరకు మేము కుండీలు గట్రా చూస్తుంటారు కదా, అవి ఎలా చేస్తామో ఇది కూడా అలాగేనండి. చక్కగా అలా ఉంచిన తర్వాత ఆరిపోతుంది. అయితే ఇది కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మరి ఇక్కడ కూడా వర్షాలు పడుతున్నాయి, దాని కారణంగా ఆరడానికి టైం పడుతుంది. ఇది ఇలా ఆరిన తరువాత చక్కగా మనం దీనిని రివర్స్ తిప్పుకోవాలన్నమాట. రివర్స్ తిప్పుకుంటే చక్కగా దీన్ని మనం కూర్చోవడానికి, ముందే చెప్పాను కదండి, అనేక రకాలుగా మనకి ఎలాగ కావాలంటే అలా ఉపయోగించుకోవచ్చు.
దీనిని చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఇది చాలా బాగుంటుందండి. అయితే దీనికి అదనంగా ఆ మీదన ఒక కేజీ పుట్టి తెచ్చి దాన్ని రాసి చక్కగా పేపర్ కొట్టి దాన్ని మన కలర్తో కూడా మనకు నచ్చిన కలర్ వేసి దాన్ని అలంకరించుకోవచ్చు. అయితే అవన్నీ చేయడానికి కొంచెం వర్షం పడుతుంది కాబట్టి ఆ ఎండలు బాగా ఎక్కాలి. అయితే ఇప్పుడు అయినంత వరకు మీకు చూపిస్తున్నాను. చక్కగా వచ్చిందండి. దీనిని అనేక పిల్లలు, మా పాప వస్తుంది, చక్కగా కూర్చొని చదువుకోవచ్చు. హాయిగా ప్రకృతి మధ్యలో, మొక్కల మధ్యలో ఆనందంగా చక్కగా ఉండొచ్చు. దయచేసి ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ని ముందుకు నడిపించండి. Thank you అండి, thank you so much.
Book మూసి నమస్తే చెప్పు.
ఈ మధ్యనే వదిన గారు షాపింగ్లో పిల్లలు ఆడుకునేందుకు చిన్న బొమ్మను కొన్నారండి. అలంకార ప్రియంగా వీడియోలో భాగంగా మీకు చూపించే ప్రయత్నాన్ని చేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుందండి. మీకు ఏది నచ్చినా అది నాకు సంతోషమే.